ఓం నమ శ్రీమాత్రి నమ ఐన్ సరస్వతి నమ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమో భవతి మేధ దక్షణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయత్స్వః క్లిం కృష్ణాయ గోవిందాయ గోపీ చనుమల వాయు శ్రీకృష్ణ పరబ్రహ్మో నమ శ్రీమాత్రే నమో నమ క్రీం మహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది ఆ సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహ దోష నివారణ అంతా కూడా ఈ యొక్క కంటెంట్ లో చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా చెప్పే విషయం అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది పంతొమ్మిదో తారీఖు ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది ప్రధానంగా తులారాసులు ప్రవేశం చేస్తున్న రవి భగవాన్ అంతా కూడా రవి మంగళ యోగంలో బుధాది యోగంలో మార్పు జరుగుతుంది నీచ స్థానంలో సంచారం జరుగుతుంది ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్య కారకుడు ప్రధానంగా సూర్య భగవాను అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతారు ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే గనక ప్రధానంగా స్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక స్థానంలో ఉంటే గనక విద్యాయోగము గవర్నమెంట్ జాబ్స్ రావడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే గనక గవర్నమెంట్ జాబ్స్ రావడం గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం గవర్నమెంట్ జాబ్స్లో మీకు మంచి పదవిలు లభించడం మరియు పొలిటికల్గా కూడా మంచి పదవి లభించడం మంత్రి మంత్రి అయ్యే యోగం రావడం మంచి పేరు ప్రఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే గనక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారు సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం సూర్యాయనమా అక్కాయనమా మిత్రాయనమా బాణమైనమా పూషాయనమా మార్తాండాయనమా ప్రచండనమా ఆరోగ్యకర్తైనమా సవిత్రా సూర్యనారాయణ నమ నామాలు ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం సూర్య అంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం మరియు సపోటాలు అనేది ఉంటాయి సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వం దానం చేస్తూ ఉంటారో అనేది ఈ యొక్క సూర్య భగవాను ప్రీతికరంగా ఉంటాయి కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన గోధుమ రవ్వతో చేసిన పైసన్నంతా కూడా మెత్తగా చేసి సూర్య భగవాన్ నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవుపాలను చేసేసిన ప్రవన్నంతా కూడా గోధుమ నూకతో చేసిన పరవన్నం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుపుతూ ఉంటుంది ప్రధానంగా సౌర అష్టాక్షి మంతడం తోటి యజ్ఞాధికృతులు పాటించడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికాయ మహాలక్ష్మి ఆ చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వరి యోగము అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని ప్రయత్నించం కూడా పట్టణం చేసుకోవడం ఈ యొక్క ధనదా దేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రయత్నించం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదృష్ట యుగము విశే విశేషమైన విపరీత రాజయుగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశరాజు ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవాడు నీచస్థానంలో సంచారం చేయడం ఇక్కడ శుక్ర భగవానుడు కూడా కన్యా రాశిలో ప్రవేశం చేసి కన్యారాశిలో కూడా నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి ఆర్థికంగా యుగం సిద్ధించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం ధనస్సు రాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం బృహస్పతి మార్పు అంతా కూడా అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు రోజున ఇక్కడ కర్కర్ట రాశిలో ప్రవేశం జరుగుతుంది రవి మార్పు అంతా కూడా నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా ధనస్సు రాశి జాతకులు ఇక్కడ చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క రాశ్యాధిపతి సంచారం అంతా కూడా అష్టమ స్థానంలో సంచారం చేయడం అదృష్టి యోగం దించడానికి ఆకస్మిక ధనలాభం దించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక లాభంతో పాటుగా అష్టమ స్థానంలో కూడా ఒక దోషం అనేది ఉంటుంది ప్రధానంగా అదృష్ట యోగం ఇస్తూనే ఖర్చులు కూడా విపరీతంగా ఇస్తూ ఉంటారు ఇక్కడ ప్రధానంగా జన్మజాతకంలో బృహస్పతి యొక్క ఉండాలి గోచారీత్యా కూడా బలంగా ఉండాలి అప్పుడు మంచి పుణ్యయోగం సిద్ధించడానికి గజకేశరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకు అంతా కూడా జన్మజాతకంలో బృహస్పతి యువకరంగా ఉండాలి సూర్య భగవానుడు యువకరంగా ఉండాలి అంగారకుడు యువకరంగా ఉండాలి ఇది చూసుకోవాలి ప్రతినించం కూడా సప్తమాధిపతి యువకరంగా ఉండాలి ఇంట్లో అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది విందు వినోదాల్లో శుభకార్యాల్లో గృహ ప్రవేశం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో దోషాల పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కమనాత్మికా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం విశేషంగా లక్ష్మి కువేద శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా రాజశ్యామల యజ్ఞాధికతులు ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో అదృష్ట యోగం కలిసి వస్తుంది రాజయోగం లభిస్తుంది అక్టోబర్ నెలలో మాసాంతంలో అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది వివాహాది శుభకార్యాల్లో పాల్గొడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభకార్యాలు ఇంట్లో అంతా గృహంలో అంతా కూడా శుభకార్యాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా గోమాత సేవల భాగంగా శనగలు గొబ్బర్లు ఉలవలంతా కూడా గోమాతకి నానబెట్టినవంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉంటే కనుక సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది హనుమత్ సేవలో భాగంగా తమలబాగ పూజ ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది చిందూరంతో అభిషేకాది కార్యక్రమాలు మంగళవారం రోజున శనివారం రోజున గురువారం రోజున ఆదివారం రోజున విశేషంగా ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రేన